వి నైన్ న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. సింగారపురంలో గంగాదేవి జాతర మహోత్సవం రంగరంగ వైభవం జరిగింది. ఈ యొక్క మత్స్యకారులు వేటకెళ్లే ముందు వచ్చే మంగళవారం నాడు అమ్మవారికి పూజలు మొక్కుబడులు చెల్లించి ఆదివారం నాడు రాత్రి ఈ యొక్క మత్స్యకారులు సముద్ర వేటకు వెళ్తారని, ఈ తల్లికి నమస్కారం చేసుకొని వెళ్తే అంతా శుభం జరుగుతుందని ప్రతి ఒక్కరూ అమ్మవారిని దర్శించుకొని మొక్కుబడులు చెల్లించారు.
అన్న నేను బిందెలు వేసేయండి అన్న, కొంచెం చెంబుతో వేసి వెళ్ళిపోండి. మీరు పక్కన పెట్టండి అమ్మా, మీరు అన్న బేగ వేసి వెళ్ళిపోండి అన్న, ఏమనుకోకండి దయించి. మీరు పక్కన పెట్టండి అమ్మా, మీరు అన్న బేగ వేసి వెళ్ళిపోండి అన్న, ఏమనుకోకండి దయించి. వేసి వేసి ఆ, వేసి కొద్దిగా.
పెద్దగానే పెట్టచ్చు కదా.
అమ్మ
ధాన్యం వస్త్రం వ్యామాశరోద్భవం ప్రజానాం భవతి మాతా ధనం సూర్యో ధనం వసుః ధనమింద్రో బృహస్పతి ధనం.
కర్మఫలే రజిష్ట దుర్గాం దేవీయో అహం ప్రపద్యే నమో నమః. దీపం పారయామ్యో సమర్పయామి.
ఆ, అదే అదే చేయించేస్తున్నా, అయిపోయింది ఇక. ఆ, స్వామి అయిపోతే బాబా రండి.
రామ్యకరణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేద.
ఆ, తీసా తీసా.
ప్రతి సంవత్సరం వేట విరామ సమయం ముగిసిన తర్వాత రాష్ట్రంలో ఉన్న మత్స్యకారులందరూ కూడా గంగమ్మ తల్లికి పసుపు కుంకాలు మొక్కులుగా చెల్లించుకొని వేటకు వెళ్ళడం అనేది సాంప్రదాయంగా వస్తూ ఉంది. మరి పురాతన సాంప్రదాయ కులవృత్తి అయినటువంటి మత్స్యకారుల చేపల వేట అనేది మా జీవన విధానంలో ఒక భాగం. చేపల వేట ఏ విధంగా ఒక భాగమో గంగమ్మ తల్లి కూడా మా జీవితాల్లో ఒక భాగం. ఆ తల్లి దీవెనలతోనే సంవత్సరం కాలం పాటు మా మత్స్యకార కుటుంబాలంతా కూడా జీవనం వెళ్ళదీస్తూ ఉంటాయి. కాబట్టి ఆ తల్లి మాకు చాలా సన్నిహితులు.
ప్రశాంత్ ప్రశాంత్ బర్న్ అవుతుంది.
అందుకని గంగమ్మ తల్లికి ఈరోజు ఘనంగా ఉత్సవం నిర్వహించి వేలాది మంది మత్స్యకార సమక్షంలో అమ్మవారి ఊరేగింపు జరిగిన తర్వాత అర్ధరాత్రి పద్నాలుగో తేదీ అర్ధరాత్రి పన్నెండు దాటిన తర్వాత పదిహేనవ తేదీ వస్తుంది. అప్పటి నుంచి కూడా తెల్లవారుజామున మత్స్యకారులందరూ కూడా వేటకు వెళ్ళడానికి సమాయత్తం అయ్యేటువంటి పరిస్థితి విశాఖపట్నం ఫిషింగ్ హార్బర్లో ఉంది. మరి విశాఖపట్నం ఫిషింగ్ హార్బర్లో గంగమ్మ తల్లి స్వయంగా వెలిసినటువంటి అమ్మవారు దాదాపుగా ఐదు వందల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఈ దేవాలయం చాలా ప్రసిద్ధి చెందినది. అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటే వారి మనసులో ఏదైతే అనుకున్నారో అవన్నీ కూడా తీరుతాయనేది కూడా ప్రజలందరిలో కూడా చాలా విస్తృతంగా వారి మనసులో ఉన్నటువంటి భావన.
డౌన్ చేయి గౌరీ, డౌన్ చేయి గౌరీ.
అయితే ఈరోజు ఈరోజు వేలాది మందిగా భక్తులు వచ్చి ఈరోజు మొక్కులు చెల్లించుకోవడం జరుగుతుంది. పద్నాలుగో తేదీ దాటిన తర్వాత వేటకు వెళ్ళడం కూడా జరుగుతుంది. ఈ సంవత్సరం ఆ గంగమ్మ తల్లి దీవెనలతో చేపల వేట బాగా సాగాలని, మత్స్యకారుల జీవితాల్లో వెలుగులు నింపాలని ఆ తల్లిని మేము కోరుకుంటా ఉన్నాము. అదేవిధంగా ఎటువంటి ప్రమాదాలు గడిచిన రెండు సంవత్సరాల కాలంలో మేము పాలపురంకి వచ్చినటువంటి తర్వాత ఒక పెను ప్రమాదం అయితే హార్బర్లో జరిగినా కూడా ప్రభుత్వాల సహకారంతో దాన్ని నిలవ నిలదొక్కగలిగాము. ఎటువంటి ప్రకృతి విపత్తులు కానీ ప్రమాదాలు కూడా జరగకుండా ఈ సంవత్సర కాలం పాటు మా జీవన విధానం బాగా సా సాగాలని చెప్పి ఆ తల్లిని కోరుకుంటూ ఈరోజు మరి ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది.
బా ఎండ వస్తుంది. ఓకే.
నా పేరు Dhoni Nagaraju, fishing harbour association vice ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఏదైతే ఈరోజు వేట నిషిద్ధం జరిగిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా మత్స్యకారులందరూ కూడా జూన్ పదిహేను అర్ధరాత్రి పన్నెండు దాటిన తర్వాత వేటకు వెళ్ళేటటువంటి పరిస్థితిలో ఫస్ట్ అంటే వెళ్ళక ముందు వచ్చినటువంటి మంగళవారం చాలా ఘనంగా జరుగుతున్నటువంటి పండగ గంగమ్మ తల్లి జాతర పండగ. అది ఇక్కడ ఉన్నటువంటి విశాఖపట్నం ఫిషింగ్ హార్బర్లో చాలా ఘనంగా నిర్వహిస్తున్నటువంటి కమిటీ వారు, అదేవిధంగా ఉన్నటువంటి ఏదైతే బోటు యజమానులు కానీ, కళాశీలు కానీ, వ్యాపారస్తులు కానీ ప్రతి ఒక్కరు కూడా లాభం లబ్ధి చేకూరాలని చెప్పేసి కమిటీ సభ్యులు చాలా వినూత్నంగా ప్రతి సంవత్సరం కూడా జరుగుతున్నటువంటి పండగ ఉత్సవంలో భక్తులు అనేక మంది పాల్గొని అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకునడం జరుగుతుంది. ఏ రకమైనటువంటి పరిస్థితులు కూడా ప్రాణ నష్టం లేకుండా, ఆస్తి నష్టం లేకుండా ఉండాలని చెప్పేసి అమ్మవారిని.
పేరు ఎస్రామ్ అండి. నేను ఫిషింగ్ హార్బర్లో బోటు ఓనర్ని. అలాగే ఈ గుడికి కూడా ఆలయ కమిటీలో నేను ఒక సభ్యుడిని. ఈ ఈరోజు ముఖ్యంగా ఏంటంటే ఈరోజు జూన్ పదకొండు పదిహేనో తారీఖుని బోట్లు వేటకి వెళ్తాయి. అలాగే ఈ ఈ పదకొండో తారీఖుని ఫస్ట్ వచ్చిన మంగళవారంలో ఏది మంగళవారం వస్తే ఆ మంగళవారమే బోట్లు గంగమ్మ తల్లికి పండగ చేసి ప్రతి పద్నాలుగు గ్రామాలే కాదు ఈ మత్స్య పరిశ్రమ ఆధారపడుతున్న ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు తీసుకుంటారు. అలాగే ఈరోజు ప్రత్యేకత ఏంటంటే ఈరోజు పదకొండో తారీఖు గంగమ్మ తల్లి పండగ. ఈరోజు పొద్దున్నే అమ్మవారికి గణపతి పూజ, అలాగే వాస్తుహోమం, అలాగే కలసారాధన, పంచామృత అభిషేకాలు అన్నీ చేశారు. అలాగే అమ్మవారికి ఈరోజు ప్రత్యేకంగా పంతులు గారు వచ్చి ఈ ఈరోజు అమ్మవారికి చాలా కడురమ్యంగా విశేషమైన పూజ చేశారు కదా, అందరూ వచ్చి దర్శించుకుంటారు.
విశేషమైన పూజ.
అలాగే ప్రతి ఒక్కరు కూడా ఆనవాయితీ ఏంటంటే గంగమ్మ తల్లి పూజ చేయకుండా వేటకి ఎవరు వెళ్ళరు. ఎందుకంటే ఆ తల్లి ఆశీస్సులు ఉంటే ప్రతి ఒక్కరు కూడా క్షేమంగా వెళ్ళి వస్తారు. అందుకే ఈరోజు అమ్మవారికి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఉదయం నుండి రాత్రి పది గంటల వరకు చాలా కడు రమ్యంగా అమ్మవారి ఊరేగింపు జరుగుతుంది. సాయంత్రం ఆరు గంటలకి అమ్మవారు పూజారులు అమ్మవారు సామిగరడీలతో పూజలు బాణాసంచాలతో వెళ్ళి అమ్మవారికి గంగలో పాలు పోసి ఆ కార్యక్రమం అయిన తర్వాత తెల్ల రెండు రోజు మళ్ళీ పద్నాలుగో తారీఖు రేపు ఉపవాసం, గంగకు ఉపవాసం పెడతారు. రేపు రేపు ఉపవాసం పెట్టిన తర్వాత ఈ రెండు రోజులు పద్నాలుగో తారీఖు నైట్కి గంగ ఫిషింగ్ మన మత్స్య ఫిషరీస్ కార్పొరేషన్ వాళ్ళు ఆర్డర్ ఇచ్చారు. అలాగే పద్నాలుగో తారీఖు నైట్కి గంగమ్మ తల్లికి ప్రతి ఒక్కరు కూడా వేటకి వెళ్తారు. అలాగే ఈరోజు అమ్మవారు మాకు ఈ నలభై సంవత్సరాలు బట్టి ఉన్నాను ఈ ఫిషింగ్ హార్బర్లో. ఎప్పుడు కూడా ఆ తల్లి ఆశీస్సులు ఉండబట్టికే అందరూ కూడా సుభిక్షంగా ఉన్నారు.